Welcome to Star nine News.
Laveru శాఖ గ్రంథాలయంలో సోమవారం గ్రంథాలయ పితామహుడు డాక్టర్ ఏఎస్ఆర్ రంగనాథన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. తొలుత ఆయన చిత్రపటానికి గ్రంథాలయ అధికారి మురపాక శ్రీనివాసరావు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రంథాలయ శాస్త్రంలో ఐదు ప్రధాన సూత్రాలు రంగనాథన్ కనుగొని వాటిని విస్తృతంగా ప్రచారం చేశారన్నారు.
లావేరు శాఖ గ్రంథాలయంలో ఎస్ఆర్ రంగనాథన్ జయంతి సందర్భంగా మనం వేడుకలు చేసుకుంటున్నాం. అయితే యాక్చువల్లీ చెప్పాలంటే ఎస్ఆర్ రంగనాథన్ గ్రంథాలయ శాస్త్రంలో దూరదృష్టి గల మార్గదర్శకుడు. తను లైబ్రరీ నిర్వహణ, సమాచార సేవలను వేగవంతం చేసి అందరికీ విద్యను అందించడం ద్వారా విప్లవాత్మకమైన మార్పులు తీసుకొని వచ్చారు గ్రంథాలయ శాస్త్రంలో. ఈయన పద్దెనిమిది వందల తొంభై రెండు ఆగస్టు పన్నెండవ తేదీన షియాలిలో జన్మించారు. గ్రంథాలయ శాస్త్రంలో పంచసూత్రాలు ఈయన రచించారు. ఈ పంచసూత్రాలలో అందరికీ పుస్తకాలు, ప్రతి చదువురికి తన పుస్తకము, ప్రతి పుస్తకానికి ఒక చదువురి, చదువురి సమయాన్ని.